Welcome to our channel. 70 ఏళ్ల తర్వాత మహారాజయోగాలతో ఈ రాశి వారి దశ తిరగబోతూ ఉంది. 70 ఏళ్ల తర్వాత ఈ 3 రాశుల వారికి అత్యంత అద్భుతంగా ఉండబోతుందని, చాలా సంవత్సరాల తర్వాత 4 యోగాలు ఏర్పడబోతున్నాయి. ఇవి ఎంతో శక్తివంతమైనది. ముఖ్యంగా ఈ యొక్క యోగాలు శ్రావణ మాసంలో ఏర్పడతాయి. కాగా ఈ యొక్క యోగాల వల్ల ఏ రాశి వారికి కలిసి రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి వారు మేషరాశి వారు. ఈ రాశి వారికి ఈ యొక్క యోగాల వల్ల చాలా కలిసి వస్తుంది. ముఖ్యంగా నిరుద్యోగులు ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్స్ పొందుతారు. ఈ రాశి వారి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ధనానికి లోటు ఉండదు. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఉద్యోగులు, నిరుద్యోగులకు ఈ యొక్క యోగాల ప్రభావంతో సంవత్సరం తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా కలిసి వస్తుంది. స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. మిథున రాశి వారు. ఈ రాశి వారికి కూడా అనుకోని విజయాలు రాబోతూ ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు. ఈ యొక్క మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత యోగము. మిథున రాశి వారికి కెరీర్లో గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. 70 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క రాజయోగంతో ఈ రాశి వారికి ఎంతటి అదృష్టం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ పట్టుకున్నది బంగారంగా అన్నట్టుగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 72 సంవత్సరాల తర్వాత ఈ యొక్క మహారాజయోగాలు ఈ యొక్క 3 రాశుల వారి యొక్క దశ తిరగబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.